నమస్తే అందరికీ. నిన్నటి అధ్యాయంలో బాబా జననం, అజ్ఞాతధనం అంటే ఏంటి అనే విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ అధ్యాయంలో సాయిబాబా గురువైన వెంకూస జన్మరహస్యం, అరిషడ్ వర్గాల వల్ల మనిషి ఎలా పతనమవుతాడు మరియు గురు శిష్యుల సంబంధం ఎలా ఉండాలి అనే విషయాలను తెలుసుకుందాం. బాబా ఆచరించి చూపిన విషయాలను వింటూ ఊహించుకుంటూ అవగాహన చేసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేద్దాం. సాయి మన ఎదురుగా ఉన్నాడని భావన చేసి బాబాని చూస్తూ ఈ అధ్యాయం ప్రారంభిద్దాం. అప్పటి నిజాం పరిపాలనలో గల జాంబవావి అనే గ్రామంలో కేశవరావు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయన భార్య మహాపతివ్రత. వీరిద్దరూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు. చాలా కాలం వీరికి పిల్లలు పుట్టరని కారణం చేత ప్రతినిత్యం వీరు పుత్ర సంతానం కోసం శ్రీ వెంకటేశ్వరుణ్ణి విశేషంగా ప్రార్థించేవారు. ఒకనాడు ఆ స్వామి కేశవరావు కల్లో దర్శనమిచ్చి, పూర్వం కాశీలో అనేక పుణ్యకార్యాలు చేసిన పవిత్రుడైన రామానంద యోగి వారికి త్వరలో కుమారుడుగా జన్మించునని చెప్పెను. కొంతకాలమునకు కేశవరావు భార్య గర్భవతి అయ్యెను. నెలలు నిండుతున్న కొద్దీ కేశవరావు ఆమెకు అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి వినిపిస్తూ అష్టాంగ యోగాలను, ఆత్మజ్ఞానాన్ని సవివరంగా బోధిస్తూ వచ్చాడు. గర్భంలో ఉన్న శిశువుకు తల్లి ద్వారా జ్ఞానం అందించడానికి చేసిన కృషి అది. నెలల నుండి ఆ పుణ్యాత్మురాలు ఒక శుభముహూర్తాన చక్కని బాలుని ప్రసవించెను. ఆ బాలునికి గోపాలరావు అనే పేరు పెట్టి అనేక రకాలైన విద్యలు అత్యంత శ్రమ కోర్చి నేర్పించారు ఆ తల్లిదండ్రులు. యుక్త వయసు రాగా యోగ్యురాలైన తగిన కన్యను చూసి వివాహం జరిపించారు. గోపాలరావు యుక్తి, శక్తి, ఓర్పు, నేర్పు గలవారు. అన్నింటినీ మించి పరోపకారం, సేవాభావాలు గలవారు. తన బల పరాక్రమాలచే పీష్వాలను మెప్పించి జింతూరు అను పరగణాను జాగీరుగా పొంది ప్రజలను కన్న బిడ్డల వలె ప్రేమించి పాలించెను. తన నివాసమును తన ప్రాంతానికి కేంద్రంగా ఉన్న సేలు అనే గ్రామానికి మార్చి దాన్ని ఎంతో అభివృద్ధి గావించెను. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వెంకటేశ్వర భక్తే ఆయనకు అంతులేని ఆస్తి. అప్పుడప్పుడు ఆయనకు వెంకటేశ్వరుడు ప్రత్యక్షమవుతూ ఉండేవారు. ఆయన తన కోటలోనే ఒక ఆశ్రమాన్ని స్థాపించి ఎంతోమందికి ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రసాదించారు. ఒకనాడు ఆయన తన కోట మీద సాయంత్రం పూట చల్లగాలిలో విహరిస్తూ ఉండగా యుక్త వయస్కురాలైన ఒక స్త్రీ స్నానం చేయడానికి సిద్ధంగా ఉంది. అది చూసి ఆయన మనస్సు చలించగా తన మనోవికారానికి కారణమైన కళ్ళల్లో సూదులు గుచ్చుకొని కంటిచూపు పోగొట్టుకుంటారు. కంటిచూపు లేని కారణంగా పరిపాలనా బాధ్యతల్లో సరిగా పాల్గొనలేకపోతారు. జమీందారీ వ్యవహారాలు చూసే సన్నిహితుల కోరికపై ఒకసారి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక పూజ ఏర్పాటు చేసి ఆ స్వామి అనుగ్రహం వలన పోయిన కంటి చూపును తిరిగి పొందగలుగుతారు. ఆనాటి నుంచి శ్రీ వెంకటేశ్వరుని దాసుడు ఈయన అనే భావనతో వెంకూసాదాస్ అనే మారుపేరుతో పిలువబడుతూ ఉండేవారు. రాను రాను వెంకూసాగా ఆయన పేరు స్థిరపడిపోయింది. దయా దాక్షిణ్యాలకు, నిరుపేదలను ఆదరించడంలో మంచి పేరు తెచ్చుకున్న ఈ వెంకూసా దగ్గరకు రోషన్ షా నా భార్య నాలుగేండ్ల నిండిన ఆ బాలుని తీసుకువచ్చి అప్పగించాలని ఆలోచన చేయగా ఆయన అప్పుడు తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాడని తెలుస్తుంది. వెంకూసాకు మతభేదం లేదు, కులభేదం లేదు, జాతి వివక్ష లేదు. కేవలం మానవతావాది ఆయన. అందువలన తీర్థయాత్రలు చేస్తూ హిందూ దేవాలయాలనే కాక మహమ్మదీయుల దర్గాలను, గురుద్వారాలను కూడా దర్శిస్తూ అహ్మదాబాద్లో గల సావగ్జాహి దర్గాను సమీపించగానే ఆశ్చర్యకరముగా ఆ దర్గా నుండి కొన్ని మాటలు వెంకూసాను ఉద్దేశించి ఇలా వినిపిస్తాయి. సలాం అలైకుం మహారాజ్, నీకు కారణ జన్ముడవు. నీవు నివ నివసించే సేలు గ్రామమునకు వంద ఏళ్ల దూరంలో గల మన్వాత్ అనే గ్రామంలో లోకోద్ధరణకు పుట్టిన అల్లా ఒక సాధువైన పకీరు ఇంట్లో పెరుగుతున్నాడు. నీవు తిరిగి వెళ్ళిన తర్వాత నీ దగ్గరికి వస్తాడు. ఆ బాలునికి నీవు గురువై అన్ని విద్యలు నేర్పించాలి. ఇది దైవకార్యం. నీ పెంపకంలో ఆ బాలుడు పెరిగి పెద్దవాడై జగద్గురువు అవుతాడు అని చెప్తాడు. తాను చేయవలసిన తీర్థయాత్రలను త్వరగా ముగించుకొని సేలు రాగానే రోషన్ షా భార్య తాను పెంచుకున్న బాలుణ్ణి తీసుకువచ్చి వెంకూసాకు అప్పచెప్తుంది. అలా తన ఐదవ ఏట బాబా వెంకూసా దగ్గరకు చేరబడతాడు. రోషన్ షా బాబాకు మజీదా అనే పేరు పెట్టినట్లుగాను, వెంకూసా దగ్గర కూడా అదే పేరుతో పిలువబడినట్లుగా కొన్ని ఆధారాలు దొరుకుతున్నాయి. వెంకూసా ఆ బాలునికి చిన్నతనంలోనే సమస్త ఆధ్యాత్మిక విద్యలు నేర్పారు. సహజ దైవత్వంతో పుట్టిన ఆ బాలుడు అచిరకాలంలోనే అన్ని విద్యలలో ఆరితేరాడు. ఆ బాలుడు వెంకూసా యొక్క ఆశ్రమంలోనే పెరిగి పెద్దవాడవుతున్నాడు. వెంకూసా ఆ బాలుని తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి ఆదరించేవారు. ఇది అక్కడి వారందరికీ నచ్చక వారు ఆ బాలుని యందు అసూయ ద్వేషాలను పెంచుకున్నారు. ఆ ఆశ్రమంలో ఉన్న కాలంలో వెంకూసా అప్పుడప్పుడు ఆ బాలుణ్ణి తన వెంట ఇతర గ్రామాలకు తీసుకువెళ్తూ ఉండేవారు. అలాగే పద్దెనిమిది వందల నలభై రెండు వేసవికాలంలో ఒకసారి ఇద్దరు షిరిడీ గ్రామానికి వచ్చారు. ఏడు రోజులు ఆ గ్రామంలో ఉన్నారు. బైజాజాయి ఇంట్లో భోజనం చేసి రాత్రులందు ఊళ్ళో ఉన్న చిన్న గుళ్ళల్లో నిద్రించేవారు. అంటే బాబా మొట్టమొదట షిరిడీ ప్రవేశించింది పద్దెనిమిది వందల నలభై రెండులో. మొట్టమొదటిసారిగా ఆహారం పెట్టిన కారణం చేతనేనేమో బాబా తర్వాత కాలంలో బైజాజాయికి బాగా దగ్గరై అక్క అని కూడా సంబోధించేవారు. ఇదే విధంగా నానావళితో కూడా ముందుగానే ఆ బాలునికి పరిచయం ఏర్పడింది. నానావళి వయసులో బాబా కన్నా చిన్నవాడు.
నానావళి అనే ఒక మహాత్ముని సమాధికి ఔరంగాబాదు ప్రాంతంలో సేవ చేస్తూ ఉండేవారు. అందువలన అతనికి నానావళి అనే పేరు స్థిరపడిపోయింది. వెంకుశాతో కలిసి పర్యటన చేస్తున్న కాలంలోనే మొత్తమ మొట్టమొదటిసారిగా బాబా నానావళిల యొక్క కలయిక పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో జరుగుతుంది. నానావళి బాబాను అతి చిన్నతనంలోనే మామ అని పిలిచేవారు. సూఫీ మతస్థుడైన ముస్లిం ఫకీరు రోషన్ షా ఇంట్లో పెరిగి హిందూ మతస్థుడు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడైన వెంకూసాదాస్ చేతుల మీదుగా పెరిగిన ఆ బాలుడు హిందూ మహమ్మదీయ మతాలలోని మౌలిక సిద్ధాంతాలతో పాటు రెండు మతాల్లో గల మూలాచారాలను కూడా బాగా అవగాహన చేసుకోగలిగాడు. వెంకూస హిందూ మతస్థుడే అయినా రెండు మతాల్లోని మహాత్ములను, వారి సమాధులను తాను వెంట ఉండి స్వయంగా ఆ బాలునికి చూపించి వారి వారి బోధనలను, సిద్ధాంతాలను వివరించి చెప్పేవారు. కాలచక్రం తిరుగుతూ ఉన్నది. కారణజన్ముడైన పిల్లవాడు, శివ అంశతో పుట్టిన ఆ బాలుడు త్వరత్వరగా ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ప్రాకృతిక, శారీరక జ్ఞానాలను క్షుణ్ణంగా అవగాహన చేసుకున్నాడు. పంచభూతముల తత్వాలను, అష్టదిక్కుల యొక్క అవసరాలను అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతున్నాడు. ఈ చరాచర సృష్టికి మూలమైన దివ్యశక్తి దర్శించగలుగుతున్నాడు. శరీరంలో గల ప్రాణం, ఆత్మ, మనస్సు, బుద్ధి, అహంకారం వీటి అస్తిత్వాన్ని గుర్తించగలుగుతున్నాడు. ఇంద్రియాలకు వీటికి గల సంబంధాన్ని పూర్తిగా గ్రహించి దేనితో ఇంకొక దాన్ని అరికట్టాలో, శరీరంలో గల దివ్యశక్తిని ఎలా అదుపులో ఉంచి ఆజ్ఞాపించగలగాలో నేర్చుకున్నాడు. కళ్ళల్లో దివ్య తేజస్సు, మాటల్లో స్థిరత్వం, చేతల్లో నిశ్చలత్వం, ఆలోచనల్లో పూర్ణత్వం నిండి తొణికిసలాడుతున్నాయి ఆ బాలునిలో. వెంకుశ ఆనందానికి అవధులే లేవు. తాను చూస్తూ ఉండగానే తన చేతుల మీదుగా పెరుగుతున్న ఆ బాలుడు అద్వితీయ మానవాతీత శక్తియుక్తులతో నిండిన దివ్యశక్తితో ప్రకాశించడం చూసి అప్పుడప్పుడు ఆనంద బాష్పాలు కళ్ళ నుండి కన్నీరుగా కారుతూ ఉంటే నిశ్చేష్టుడై ఆ బాలుని వైపు చూస్తూ ఉండిపోయేవారు. పగలు రాత్రి ఆ పసివాడిని తన వద్దే ఉంచుకునేవారు. ఒక్క క్షణమైనా అతన్ని విడిచి ఉండడానికి సహించగలిగేవారు కారు. అతనికి స్నానం చేయించడం, బట్టలు తొడగడం, ఆహారం పెట్టడం, నిద్రపుచ్చడం లాంటి పనులన్నీ తాను స్వయంగా చేసేవారు. రాత్రి పడుకునేటప్పుడు కూడా తనతోనే పడుకోబెట్టుకునేవారు. ఏనాడైనా ఇతర పనులు ఎక్కువగా ఉండి ఈ పనులన్నీ తాను స్వయంగా ఆ పిల్లవానికి చేయకపోతే వెంకూశ ఆ రోజు మనసంతా బాధగా, ఆందోళనగా, అశాంతిగా ఉండేదట. ఇది ఆ బాలుడి యందు వెంకూశాకు కలిగిన సహజ ప్రేమో లేక భగవంతుడు స్వయంగా ప్రక్కనున్నప్పుడు పొందే ఆకర్షణ సామాన్యులమైన మనం మనకేమీ అర్థమవుతుంది? ఏది ఏమైనా సాక్షాత్తు కైలాసవాసుడైన పరమశివునికే గురువుగా, రక్షకునిగా, సహాయకునిగా, తల్లిగా, తండ్రిగా సర్వస్వంగా తయారైన వెంకూశ జీవితం ధన్యం. ఆయన రూపం మనకు తెలియకపోయినా మన సాయికి సర్వస్వం తానే అయి పెంచిన ఆ పుణ్యాత్ముని పాదాలు ఒక్కసారి మన మనస్సులోనే నమస్కరిద్దాం. సాయిని తీర్చి తీర్చిదిద్ది ప్రపంచవ్యాప్తంగా గల కోట్లాది భక్తులకు అందించిన ఆ మహాత్మునికి రెండవసారి నమస్కారం చేద్దాం. సాయి మనందరికీ సమర్థుడైన సద్గురువు. అలాంటి ఆ గురువుకే గురువై నిలిచిన అదృష్టానికి గాను మూడవసారి కూడా కృతజ్ఞతాపూర్వకంగా భక్తితో ఆయనకు నమస్కరిద్దాం. అరిషడ్ వర్గాల వల్ల మనిషి ఎలా పతనమవుతాడో చూడండి. వెంకూస ఈ బాలునికి విశేష శ్రద్ధతో పెంచడం వలన ఆశ్రమవాసులందరూ ఆ బాలుని యందు ప్రేమానురాగాలు పెరగడానికి బదులుగా ఈర్ష్య ద్వేషాలు బలంగా పాదుకుపోవడానికి ముఖ్య కారణంగా మారింది. మాయాశక్తి ప్రభావం అంత బలీయమైందేమో, సాక్షాత్తు భగవంతుడే స్వయంగా పుట్టిన బలీయమైన ఈ మాయాశక్తి కోరలకు చిక్కక తప్పలేదంటే ఇక సామాన్యులమైన మనందరం మాయకు దాసులం కావడం అనివార్యం. ఈ బాలునికి విద్యా రహస్యాలు, ఆధ్యాత్మిక బోధలు చేస్తున్న సమయాల్లో ఆశ్రమంలోని మిగిలిన వారంతా వాతావరణాన్ని కలుషితం చేసే విధంగా అనవసరపు అడ్డదిడ్డమైన ప్రశ్నలు, సంభాషణలతో వెంకూస దృష్టిని మళ్లిస్తూ ఉండేవారు. ఇలాంటి ఇబ్బందులు తరచూ ఉండడం వలన విద్యాబోధన సరిగ్గా సాగదని భావించి వెంకూస ఈ బాలుణ్ణి అడవికి తీసుకువెళ్తారు. అక్కడ ప్రశాంత వాతావరణంలో ఆరు నెలలకు పైగా తనకు తెలిసిన విద్యలన్నీ, జ్ఞానం, ప్రపంచ పోకడలు, మానవ మనస్సు యొక్క మర్మాలన్నింటినీ పూర్తిగా బోధిస్తూ ఉంటారు. వెంకూస వారసులు, శిష్యులు కొందరు కలిసి వీరి ఆచూకీ తెలుసుకుని తిరిగి ఆయన్ను సేలు తీసుకుని వెళ్లాలనే ప్రయత్నంలో కొంతమంది ఆ పనిపై పంపుతారు. వారు మొత్తం మీద వీరిద్దరూ ఉన్న చోట తెలుసుకోగలుగుతారు. అలా వాళ్ళు తన ఉనికిని గుర్తించినట్లు వెంకూస కూడా గ్రహిస్తారు. అజ్ఞానం పూర్తిగా తొలగని అహంభావంతో ఉన్నవాళ్ళు గనుక తన వారసులు ఆ బాలునికి ఏదైనా అపకారం కూడా తలపెడతారని ఊహిస్తూ ఆలస్యం చేయకుండా అతనికున్న శక్తులన్నీ ఆశ్వీజ శుద్ధ దశమి నాడు శాస్త్రోక్తంగా ఆ బాలునికి ధారపోస్తాడు. పదహారు సంవత్సరాలు నిండుతున్న ఆ చిరు వయసులోనే దివ్యశక్తులతో పూర్ణరూపుడిగా కనబడుతుంటాడు ఆ బాలుడు. దైవ నిర్ణయం ప్రకారం తన వంతు పనిని తాను నిర్వహించానని, త్వరలోనే తామిద్దరూ విడిపోవలసి వస్తుందని కూడా హెచ్చరిస్తాడు ఆ బాలుడికి. తన జీవితం పరమార్థం నెరవేరింది కాబట్టి ఇక తాను సమాధి అవుతానని కూడా సూచన చేస్తారు వెంకూస. శాస్త్ర ప్రకారం గురువు సమాధి అవడం శిష్యుడు చూడకూడదు. నీవు తిరిగి సేలు పరిసర గ్రామాలకు వెళ్తే ఈర్ష్యా ద్వేషాలతో అక్కడి వారు నీకు హాని కలిగించే ఏర్పాట్లు చేస్తారు. అలాంటి అశాంతిలో నీవు సాధనా మార్గంలో ప్రశాంతంగా గడపలేవు. ఇంకా నేను నీతో కలిసి ఉన్నా నా వాళ్ళు మనల్ని వెంటాడుతూనే ఉంటారు. కాబట్టి ఇక మనిద్దరం విడిపోవడం తప్పదని సమాధానపరుస్తారు. మిగిలిన శక్తులన్నింటినీ పూర్ణిమ రోజున బాలునికి దారపోసి వెంకూస సేలు తిరిగి వెళ్ళడానికి, ఆ బాలుడు గోదావరి నదీ తీరంలో ముందుకు సాగి వెళ్ళడానికి కూడా నిశ్చయమవుతుంది. వీరిద్దరి ఉనికిని తెలుసుకున్న వార్తాహరులు విషయాన్ని సేలుకు చేరేస్తారు. అక్కడి నుండి వెంకూస వారసులు వెంటనే వచ్చి రహస్యంగా ఒకరోజు వీరిద్దరి దినచర్యను గమనిస్తారు. ఈ బాలుని కోసమే ఆస్తిని, కుటుంబాన్ని, ఆశ్రమాన్ని వదిలి వెంకూస వచ్చారు. కాబట్టి రహస్యంగా ఈ బాలుని మాయం చేసి తీసుకుపోతే తప్పక తిరిగి తన స్వగృహానికి చేరుతాడనే పిచ్చి ఆలోచనతో వారు రహస్యంగానే ఉండి బాలుణ్ణి ఎత్తుకుపోవాలని ప్రయత్నిస్తారు. వారి మనస్తత్వం ప్రకారం ఇలాంటి ప్రయత్నమేదో చేయవచ్చనే ఆలోచనతో ఉన్న వెంకూస జాగ్రత్తగా ఒక క్షణం కూడా ఆ బాలుని వదిలి ఉండరు. తీసుకువెళ్ళడానికి వీలు పడ్డం లేదు కాబట్టి రహస్యంగా అతన్ని చంపేస్తే అప్పుడైనా గత్యంతరం లేక తిరిగి వెంకూస ఇంటికి చేరుతాడేమో ఆలోచనలో ఆ రాత్రి హత్యా ప్రయత్నానికి ఏర్పాట్లు చేసుకుంటారు. అది చతుర్దశి నాటి రాత్రి. తెల్లవారితే పూర్ణిమ. వెంకూస ఆ పదహారు సంవత్సరాల బాలుడు ఇద్దరూ విడిపోయి చెరొక దారికి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్న రోజు. ఈ విషయం పాపం వెంకూస బంధువులకు తెలియదు కదా. పండు వెన్నెలలో వాళ్ళు హత్యా ప్రయత్నానికి కావలసిన ఏర్పాట్ల గురించి ఆలోచిస్తున్నారు. కర్రలు, కత్తులు లాంటి గట్టి ఆయుధాలేమీ లేవు. ఆఖరికి దగ్గరలో పెద్ద కొండరాళ్ళు లాంటివి కూడా లేవు. చూస్తుండగానే అర్ధరాత్రి అయిపోయింది. అప్పటి వరకు అనేక విషయాలను బోధిస్తూ ఉంటారు వెంకూస. కొద్ది క్షణాల్లో తర్వాత ఇద్దరూ ప్రక్కప్రక్కనే పడుకొని నిద్రపోవడానికి సిద్ధమవుతారు. మన కథానాయకుడైన బాలుడు నిశ్చల భావంతో నిద్రపోతూ ఉంటాడు. వెంకూశాకు నిద్ర రాదు. అంతులేని ఆలోచనా తరంగాల్లో విహరిస్తూ ఉంటాడు. అటు హత్యా ప్రయత్నంలోని వాళ్లలో ఒకడు ఆలస్యం చేయరాదని దగ్గరలో పడి ఉన్న బాగా ఖాళీ గట్టిగా ఉన్న పెద్ద సైజు ఇటుకరాయిని తీసుకొని బాలుని తలపై గట్టిగా కొట్టి ఒక్క దెబ్బతోనే ప్రాణం పోయేలా చేయాలని అడుగులు ముందుకు వేస్తూ ఉంటాడు. నిద్ర రాక ఆలోచనా తరంగాల నుంచి ఒక్కసారి కళ్ళు తెరుస్తాడు వెంకూస. అప్పటికే రాయి బాలుని తలపై పడ్డానికి సిద్ధంగా ఉన్నది. పట్టరాని ఆవేశంతో కళ్ళెర్ర చేసి ముందు తల తలను అడ్డంగా పెడతారు. ఇటుకరాతి దెబ్బ వెంకుశ నుదుటిపై బలంగా తగలడం వలన నుదురు చిట్లి రక్తం చిందరవందరగా పడుతుంది. అంతకుముందే కాలరుద్రుని వలె మండుతున్న కోపం ఆ దెబ్బ వలన కలిగిన బాధతో మరింత ఉధృతమై శాపవాక్యాలుగా ఆ పుణ్యపురుషుని నోటి నుంచి బయటకు వస్తాయి. ఆ మహాత్ముని వాక్కుల ప్రభావం చేత ఇటుకరాయితో కొట్టినవాడు మరుక్షణంలోనే మరణిస్తాడు. కేవలం కొన్ని క్షణాల్లోనే జరిగిన ఈ సంఘటనలన్నీ నిద్ర నుంచి వెంటనే మేల్కొన్న బాలుడు కూడా గమనిస్తాడు. హత్యా ప్రయత్నంలో పాల్గొని దూరాన్నించి చూస్తున్న ఇంకో ఇద్దరు ఆ కోపాగ్నిలో తాము కూడా బలి కాకుండా దూరంగా పారిపోతారు. వెంకూస నుదుటిపై నుంచి కారుతున్న రక్తాన్ని ఆ పిల్లవాడు తన అంగీ నుంచి గుడ్డను చింపి తుడుస్తారు. మాటలకందని మౌన ప్రేమానురాగాలు ఆ గురు శిష్యుల మధ్య రాజ్యమేలుతూ ఉన్నాయి. మాటలు లేవని మనస్సులు రెండూ ఏకమవుతున్నాయి. నా ప్రాణాలు పోయినా సరే నిన్ను ఈ లోకానికి గురు రూపంలో అందించి తీరుతాను, అదే నా జీవిత లక్ష్యం అన్నట్లుగా వెంకూస హృదయం తృప్తి పడుతూ ఉంటే, నా ప్రాణాన్ని రక్షించడం కోసం తన ప్రాణాన్ని అడ్డుపెట్టిన గురుదేవునికి ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను అన్నట్లుగా బాలుడి హృదయం ప్రతిధ్వనిస్తున్నది.
ఈ విధంగా గురు శిష్యులు హృదయాలు ఏకమవుతున్నాయి, భావాలు ఏకమవుతున్నాయి, ప్రేమానురాగాలు లయమవుతున్నాయి. శరీరాలు వేరువేరుగా ఉన్నా హృదయాలు మాత్రం మాటలకందని మౌన శిఖరాలపై ఏకమై తన్మయత్వంలో ఆనంద తరాగాల్లో తేలుతున్నాయి. అది నిజమైన గురు శిష్యుల అనుబంధం. వీరి ప్రేమానురాగాలను తనివితీరా చూసిన ఆకాశంలోని చంద్రుడు ఈ వార్తను బహుశా సూర్యుడికి చెప్పాడేమో. పాపం సూర్యుడు త్వర త్వరగా ప్రయాణమై వస్తున్నట్లుగా ఉన్నాడు. తూర్పున ఎర్రని వెలుగురేఖల చీరలు ఆకాశంపై కనబడుతున్నాయి. అది గమనించిన వెంకూస ముందుగా అనుకున్న ప్రకారం తమ తమ ప్రయాణాలను సాగించవలసిన సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఇంకా మిగిలిన కొన్ని శక్తులను దారపోయేట కొరకు గబగబా ఇద్దరూ స్నానం చేస్తారు. దగ్గరలోనే ఉన్న నల్ల ఆవు పాలను పితికి సూర్యుని ఎర్రని కిరణాల తేజస్సులో అతి ముఖ్యమైన తన వద్ద మిగిలిన శక్తులన్నింటినీ బాలునికి దారపోసి వెంటనే శాపగ్రస్తుడై చనిపోయి ఉన్న వాడిని బ్రతికించమని ఆదేశిస్తారు. ఆ బాలుడు గురువుగారి కుడిపాదం బొటనవేలు కడిగిన నీటిని మంత్రించి చల్లడం వలన చనిపోయిన మనిషి బ్రతుకుతాడు. అతడు తాను చేసిన హత్యా ప్రయత్నానికి సిగ్గుపడి క్షమించమని కోరతాడు. తన వద్ద గల కొన్ని విలువైన ఆభరణాలను బహుమతిగా శిష్యునికి ఇవ్వబోతారు వెంకూస. అవి తనకు వద్దని, తన ప్రాణాన్ని కాపాడి తనకు బదులుగా ఏ ఇటుక రాయి దెబ్బను ఆయన తిన్నారో ఆ రాయిని తన ప్రసాదంగా ఆశీర్వదించి ఇవ్వమని పిల్లవాడు గురువుని అర్థిస్తాడు. శరీరమంతా పులకించిపోగా శిష్య వాత్సల్యం పెల్లుబికి రాగా ఆనంద బాష్పాలు కళ్ళ నుంచి జలజలా రాలుతూ ఉండగా గురువు శిష్యుణ్ణి ఆశీర్వదించి ఇటుకరాయిని అతడి చేతిలో ఉంచుతూ, నా వలనే ఇది కూడా నీకు తోడుగా నీడగా నీ జీవిత భావ భాగస్వామిగా ఉంటుందని అనుగ్రహిస్తాడు. బాలుడు మళ్ళీ గురువుకు చేతులు జోడించి, మీరు అనుగ్రహిస్తే మీ రక్తంతో తడిసిన ఆ గుడ్డ ముక్కను కూడా మీ ఆశీర్వాదములతో నాకు ఇవ్వండి, దాన్ని మీ గుర్తుగా నేను దాచుకుంటాను అంటాడు. శిష్యుని ప్రేమ చలించిపోయిన వెంకూస వెంటనే ఆ గుడ్డ పేలికను అతడి తలపై కట్టి, ఇది నీకు సర్వత్రా సర్వకాల సర్వావస్థలయందు రక్షగా ఉంటుందని ఆశీర్వదిస్తారు. గోదావరి నది ఒడ్డునే నడుచుకుంటూ కొద్దిగా ముందుకు వెళ్ళమని, అక్కడ తన మనస్సుకు ప్రశాంతత కనిపిస్తే అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోమని, స్త్రీకి ధనానికి దూరంగా ఉండమని శిష్యుని ఆదేశించి చనిపోయి బ్రతికిన తన రక్త సంబంధికునితో కలిసి వెంకూస సేలు ప్రయాణమవుతారు. పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలోని మార్గశిర పౌర్ణమి నాటి ఉదయాన్నుంచి మూడు రోజుల పాటు గోదావరి నది ఒడ్డునే ప్రయాణించిన తర్వాత ఆ బాలుడు కోపర్గాం అనే గ్రామానికి చేరుకున్నాడు. ఒక్కరోజు అక్కడ విశ్రమించి తిరిగి తన ప్రయాణాన్ని షిరిడీ గ్రామం వైపు సాగించి సాయంత్రానికి షిరిడీ చేరుకున్నాడు. ఎవరి దగ్గరకు వెళ్ళి ఆశ్రయించడం ఇష్టం లేక ఊరి వెలుపల గల పెద్ద వేప చెట్టు నీడన ఉండి ఉండడం మొదలుపెట్టాడు. జ్ఞానస్వరూప సాయి మంగళం.